Welcome to NSTV. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
రాణి రుద్రమ మతిభ్రమించి మాట్లాడుతుంది. మెర్నేని రోహిత్ రావు. నిన్న కరీంనగర్లో జరిగిన పాత్రికేయుల సమావేశంలో రాణి రుద్రమ మాట్లాడుతూ పొన్నం ప్రభాకర్పై తీవ్ర ఆరోపణలు చేయడం కేవలం ఆమె ఉనికిని చాటుకోవడానికి తప్ప వేరే ఏమీ ఉద్దేశం లేదు. బ్యాంకుల నుంచి 18 కోట్ల రూపాయలు రుణం తీసుకుని బ్యాంకు రుణం ఎగ్గొట్టిన ఘన చరిత్ర నీకుంది. రుణం చెల్లించకపోతే నీ ఆస్తులు జప్తు చేస్తానని ఇంటికి వచ్చిన మాట నిజం కాదా? కేవలం రుణం ఎగ్గొట్టిన కేసులు పాలు కాకుండా ఉండేందుకే నీ సొంత పబ్బం గడుపుకోవడం కోసం బీజేపీలో చేరిన మాట నిజం కాదా? అవినీతికి కేర్ ఆఫ్ అడ్రస్ నువ్వే ఉండి పొన్నం ప్రభాకర్ మినిస్టర్ని విమర్శించడం దేనికి నిదర్శనం రాణి రుద్రమ చెప్పాలి. ఎక్కడ నుండి ఎక్కడో వరంగల్ పోటీ చేయవలసిన నువ్వు సిరిసిల్లాకి వచ్చి బండి సంజయ్కి బానిసగా మారి కేవలం బండి సంజయ్ మెప్పు కోసం ప్రాకులాడడం మానుకొని ఒక మహిళా నాయకురాలిగా ఉండడం నేర్చుకో. పొన్నం ప్రభాకర్పై ఇంకోసారి ఇలాంటి ఆరోపణలు చేస్తే నీపై భౌతిక దాడులు తప్పవు. నీ దగ్గర ఆధారాలు ఉంటే ఫిర్యాదులు చేయాలి, కానీ పబ్లిసిటీ కోసం తాపత్రయపడటం నీకే ముప్పు. బీజేపీ అంటేనే భారతీయ జూట్ పార్టీ. అందులో నాయకులకు మతిభ్రమించి కాంగ్రెస్ నాయకులపై విమర్శలు చేస్తున్నారు. ఈ ఎన్నికల్లో బీజేపీకి ఓటమి తప్పదు. నేను ఈ మల్లికార్జున స్వామి మీద ప్రమాణం చేసి చెప్తున్నా, మీరు ఎక్కడికి అంటే అక్కడికి వస్తా.
ఫోన్లు కూడా దయచేసి సైలెన్స్ పెట్టాలి. మరొకసారి మీడియా మిత్రులందరికీ నమస్కారం. నాయకులకు, ముఖ్యంగా బీజేపీ నాయకులు, గత 5 సంవత్సరాలుగా వాళ్ళు ఇంకా ఉల్టా మా మీద దుమ్మెత్తిపోవడం అనేది కరెక్ట్ కాదు. వాట్సాప్ యూనివర్సిటీలో ఫాల్స్ ప్రొపగండా చేయడం అనేది వాళ్ళకు ఎండతో పెట్టిన విద్య.
ఇప్పుడు నార్త్ ఇండియాలో నేను ఇప్పుడు ఒరిస్సాలో కూడా అక్కడ ఇన్ఛార్జ్ ఉన్నా. సరే, ఒరిస్సాలో పరిస్థితి ఎట్లున్నా కానీ నార్త్లో మొన్న జరిగిన 2 దఫాలలో బీజేపీ నిన్న ఎవరో రాణి రుద్రమనట కరీంనగర్లో ఒక ప్రెస్ మీట్ పెట్టి మా మంత్రివర్యులు మా అన్న పొన్నం ప్రభాకర్ గారి మీద నిరాధార ఆరోపణలు చేయడమే కాకుండా మధ్యలో నా పేరు కూడా లాగడంతో నాకు చాలా బాధ కలిగించింది. ఎంఎస్ఆర్ గారంటే మీ అందరికీ తెలుసు, వారి కుటుంబం నుంచి వచ్చిన నాకు ఇది ఒక నిజంగా చెప్పాలంటే ఇది మా పార్టీ అంతర్గత వ్యవహారం అని ఇప్పుడు మా పెద్దలు చెప్పినట్టు, అరే మేము ఏదైనా ఉంటే బాధ నాకుంటే నేను మాట్లాడాలి కదా. నేను ఎక్కడైనా మాట్లాడినా ఇక్కడ ఎంతమంది మీడియా మిత్రులు ఉన్నారు, ఇక్కడ ఇంతమంది మా నాయకులు ఉన్నారు, నాకేదైనా అన్యాయం జరుగుంటే నేను కదా మాట్లాడాల్సింది.
ఇది ఎక్కడ కామెడీ అండి? పోనీ లేనిపోని నా పేరు లాగిల్లా ఎంఎస్ఆర్ కుటుంబాన్ని లాగడము చాలా ఇది తప్పు. మీరు ఏదైనా ఆధారాలు ఉంటే మీరు నిరూపించండి. నేను ఇప్పుడు నాకు మీద మీరు మాట్లాడిన టాపిక్ మీద నేను ఒక ప్రమాణం కూడా చేయబోతున్నా మరొక నిమిషంలో. దానికి రాకముందు నేను ఒక 2-3 నిమిషాలు మాట్లాడదలుచుకున్నా. మీరేదో బ్లాక్ టొయోటో వెల్ఫైర్ అనే కారు ఉంటుంది, సరే దాని ఖరీదు 1.5 కోటి, అందరు తెలిసిన విషయం, గూగుల్ కొడితే తెలిసిపోతుంది. అది మంత్రి ప్రభాకర్ గారు ఎవరో ట్రాన్స్పోర్ట్ వాళ్ళు ఇచ్చారని చెప్పేసి మీరు సూటిగా మాట్లాడుతున్నారు కదా. అరే బుద్ధుందా మీకు? కారు ఉంటే కారు ఏమన్నా జేబులో పెట్టుకుంటారా? ఏడున్నది కారు? సూపి కారు ఎక్కడున్నదో, ఎవరి దగ్గర ఉన్నది, ఎక్కడ పార్క్ అయి ఉన్నది? ఒక్కసారి కారు ఎక్కి ఎక్కడికో మేడారం పోతే కారు అనేది అయిపోతుందా? కొంచెం కూడా తెలివి తక్కువ లేదు, కామన్ సెన్స్ లేదు. అందుకే ఇంతకుముందు ఒకసారి నేను 10 టీవీలో ఒక డిబేట్లో మాట్లాడుతుంటే కూడా ఇదే మాట అన్న. ఆమె ఏదో పెద్ద కమ్యూనికేషన్ స్కిల్స్ ఉన్నట్టు, ఏదో పెద్ద తనకే వచ్చినట్టు ఏదో లొడలొడ వాగబోతుంటే కామన్ సెన్స్ కూడా లేదని కూడా నేను చెప్పిన. ఇప్పుడు ఇలా నిరూపమైంది. కారు ఎక్కడుందో చెప్పమ్మా. మీకు నల్ల కారు అని తెలుసు కదా, దాని నెంబర్ ప్లేట్ ఏది, ఎక్కడ పార్క్ అయి ఉన్నది? ఒక మంత్రిని పట్టుకొని మీరు అట్లా మాట్లాడొచ్చా? రెండోది, ఏ ఆధారాలు ఉన్నాయి? ఇంతకుముందు మా పెద్దలు మాజీ ఎమ్మెల్యే అయిన ఆరపల్లి మోహన్ గారు మాట్లాడుతూ ఆధారాలు ఏవి? ఫ్లై యాష్ అన్నారు, ఎన్ఎస్యు అన్నారు, అదన్నారు, ఇదన్నారు, ఒక్కటి కూడా ఆధారం ఉంటే మీరు మాట్లాడాలి కదా. మధ్యలో నా పేరు కూడా తీసారు కదా మీరు. నేనేదో 10 కోట్లు పార్టీ ఖర్చు పెడితే అదేదో నాకేదో అన్యాయం జరిగినట్టు, లేదా ప్రభాకర్ అని చెప్తే ఖర్చు పెట్టినట్టు మీరు మాట్లాడారు కదా. దాని గురించి నేను ఇప్పుడు ఒక ప్రమాణం చేస్తున్నా. మీ దగ్గర ఆధారాలు ఉంటే మీరు అసలు మిమ్మల్ని కాదు మాట్లాడాల్సింది, మీ గురించి కాదు మాట్లాడాల్సింది, మీతో మాట్లాడించిన వాళ్ళ గురించి ఒక నిమిషం మాట్లాడదలుచుకున్నా. బండి సంజయ్ గారు, మీకు దమ్ముంటే సూటిగా నేను 2 సవాళ్ళు చేస్తున్నా. కరీంనగర్లో ఎక్కడికి వస్తారు మీరు? కమాన్ చౌరస్తాకు వస్తారా, లేకపోతే మన ఇందిరా చౌక్ వస్తారా, లేకపోతే మన డ్యామ్ గట్టకాడికి వస్తారా, కేబుల్ బ్రిడ్జ్ కాడికి వస్తారా, ఎక్కడికి వస్తారు? లేక మీ ఇష్టమైన మీ ఇష్టదైవమైన మీ భాగ్యలక్ష్మి టెంపుల్ కాడికి వస్తారా? కరీంనగర్కి పొన్నం ప్రభాకర్ గారు చేసిన అభివృద్ధి ఏంటిది, మీరు అభివృద్ధి ఏంటిది? మీరు వస్తారా, మీ దూతను పంపుతారా? ప్రభాకర్ తరఫున మేము ఎవ్వరైనా రానికి సిద్ధంగా ఉన్నాం ఇక్కడ. ఆ చర్చకు మీరు రెడీయా? అరే ఇది కదా మనం మాట్లాడుకోవాల్సింది. లేదా ఇంకొకటి నేను చెప్తున్నా, మీరు బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడిగా అవినీతికి పాల్పడలేదా? పుస్తెలతో ఆడమ్ముకొని మీరు 2019 ఎలక్షన్లో మీరు నిల్చున్నాను మీరేగా చెప్పిర్రు. మరి అలా 10ల కొద్ది కార్లు ఎక్కడి? మీ కొడుకు విలాసవంతంగా తిరుగుతుండంటే బైక్లలో 10 లక్షల బైక్లలో తిరుగుతుండంటే ఆ పైసలను ఎక్కడి? మరి బీజేపీ పార్టీ ఏమైనా శాలరీ ఇస్తుందా? మా పీసీసీ ప్రెసిడెంట్కి అయితే మేము శాలరీలు ఇయ్యం. మరి మీకేమైనా ఇస్తున్నా? కొత్త ఆనమవుతున్నదా? నేను చెప్తా ఏమైందో. తనేదో అదొక పాదయాత్ర పెట్టుకొని రకరకాల ఫేజ్లలో మొత్తం రాష్ట్రం అంతా పర్యటన చేసే ప్రయత్నం చేసిండు. అక్కడ ఒకరు ఇద్దరు ముగ్గురు ఆశావాళ్ళు ఉంటారు కదండి, వాళ్ళందరినీ ఉసుకెళ్ళిపోయి నీకే టికెట్ నీకే టికెట్ అని ప్రతి ఒక్కరితో ఖర్చు పెట్టించి, సరే పార్టీ నడిపేయడానికి ఒక అధ్యక్షుడు పెట్టిస్తే పెట్టించిన కావచ్చు. అదే కాకుండా నేను ఇప్పుడు ఒక 10 ఏనుగులు వస్తాయో, లేకపోతే గుర్రాలు పెడతాడో, ఒకడు బ్యాండ్ పెడతాడు, ఒకడు జనాలు తీసుకొస్తాడు, ఇంకేదో ఇంకేదో అవుతుంది. ఇవన్నీ ఫోటోలు వీడియోలు సేకరించి మీ అధిష్టానానికి నువ్వు ఖర్చు చేసినావు అని చెప్పి మీరు రీఎంబర్స్ చేసుకున్న మాట నిజమా కాదా బండి సంజయ్ గారు? ఇట్లా మీరు కొన్ని వందల కోట్లు వసూలు చేసి ఇవాళ గంగుల కమలాకర్ గారినే మించిన అవినీతి చేసి కరీంనగర్కి ఒక మచ్చ మీరు. ఇవాళ ఒక ఎంఎస్ఆర్ గారు, ఒక చొక్కారావు గారు, ఒక విద్యాసాగర్ రావు గారు, ఒక కేసీఆర్ గారు, ఒక పొన్నం ప్రభాకర్ గారు, ఒక వినోద్ కుమార్ గారు, అందరు కూడా కరీంనగర్కి వారి వారి హయాంలో ఎంతో కొంత చేసిపోయిర్రు, ఒక మంచి పేరు తీసుకొచ్చిర్రు. తుగ్లక్ సంజయ్ మీరేం చేసిర్రు అని చెప్పేసి నేను మాట్లాడుతున్నా. ఇంకొకటి మీడియా మిత్రులు నేను మనవి చేసుకుంటున్నా, సిరిసిల్లలో మొన్న జరిగిన ఎన్నిక గురించి మీరు ఒక్కసారి ఆలోచన చేయాలి. అసలు రాణి రుద్రమ అనే ఆమె ఎక్కడ ఆమె, సిరిసిల్లకు ఆమెకున్న సంబంధం ఏంటిది? వరంగల్ ఆమె మొదటిది. రెండోది, అక్కడ లగిశెట్టి శ్రీనివాస్ అని ఒక ప్రముఖ కాంట్రాక్టరు, బిజినెస్ మ్యాను, పద్మశాలి సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి, బీజేపీ పార్టీ నుంచి పోటీ చేయడానికి చాలా ఆసక్తి చూపించిండు. అరే ఏ చిన్న పాలన అడిగినా చెప్తారు, సిరిసిల్ల నియోజకవర్గంలో ఎంతమంది పద్మశాలులు ఉన్నారు? 70,000 80,000 ఓట్లు, సరే 50,000 ఓట్లు, మేజర్ చంక్ సిరిసిల్ల నియోజకవర్గంలో పద్మశాలులు ఉన్నారా లేదా? మరి అట్లాంటప్పుడు లగిశెట్టి శ్రీనివాస్ గిట్ట మీరు టికెట్ ఇచ్చుంటే అక్కడ ఒక యాంటీ రామారావు మీద ఉన్న యాంటీని స్ప్లిట్ చేసి కాంగ్రెస్ అభ్యర్థి కేకే మహేందర్ ఎక్కడ గెలుస్తాడో అన్న భయంతో ఒక డమ్మీ అభ్యర్థిని పెట్టిర్రు. ఆ డమ్మీ అభ్యర్థి ఈ రాణి రుద్రమ. ఆమె పద్మశాలి కాదు, అక్కడ లోకల్ కాదు. ఏ క్వాలిఫికేషన్ ఉందని చెప్పేసి మీకు అక్కడ టికెట్ ఇచ్చిర్రు? మీ మీద ఎందుకంత ప్రేమ? బండి సంజయ్ గారికి మీ మీద ఎందుకంత ప్రేమ? కేటీఆర్ దగ్గర 30 కోట్లు తీసుకున్నందుకు ప్రేమనా, లేకపోతే మీ మీద ఏమైనా ప్రత్యేకమైన ప్రేమ ఏమైనా ఉందా? ఇంతకుముందు జిట్టా బాలకృష్ణారెడ్డి గారితో మీరు ఒక పార్టీలో తిరిగిర్రు. ఆ వ్యవహారాలు నేను చెప్పలేను, ఎందుకంటే నాకు సంస్కారం నేర్పించింది నా కుటుంబం, నా కరీంనగర్ ప్రజల ముందు నేను ఉన్నా కాబట్టి, మీరు ఒక లేడీస్ కాబట్టి నేను ఇంతటితో ఆపుతున్నా. మళ్ళొక్కసారి మీరు ఇట్లా చేయబోతే ఖబర్దార్ రాణి రుద్రమ. బండి సంజయ్ నీకు కూడా చెప్తున్నా నేను, ఇప్పుడు నేను ఒక ప్రమాణం చేస్తున్నా, నువ్వు ఒక మొగోడివి అయితే, నువ్వు నిజంగా హిందువే అయితే నువ్వు కూడా ప్రమాణం చేయి. నేను అధ్యక్షుడిగా ఉన్నప్పుడు ఎక్కడ కూడా నేను అవినీతికి పాల్పడలేదని ఒక ప్రమాణం చేయి, అప్పుడు మాట్లాడు మళ్ళా. నా ఇష్టదైవం మల్లికార్జున స్వామి దేవి, మల్లికార్జున స్వామి శివుడైన చిత్రపటాన్ని పట్టుకునే నేను ఇప్పుడు నా మీద ఒక స్టేట్మెంట్ నా పేరు లాగుతూ చేసిరు కాబట్టి దాని మీద స్పష్టంగా నేను ఒక ప్రమాణం చేయదలుచుకున్నా. తనేమన్నది, రోహిత్ రావు గారు పొన్నం ప్రభాకర్ గారు చెప్తే 10 కోట్లు ఖర్చు పెట్టి చివరికి అన్యాయం అయ్యిందని చెప్పింది కదా, దానికి నా సమాధానం.
మల్లికార్జున స్వామి మీద ప్రమాణం చేసి రోహిత్ రావు అనే నేను మనస్ఫూర్తిగా చెప్తున్నా, నేను రాజకీయాలకు వచ్చింది ప్రజలకు సేవ చేయడానికి, ఎవరు చెప్తే రాలేదు. ముఖ్యంగా మీరు మా మంత్రి గారి పేరు తీసిరు కాబట్టి తనకు నేను పెట్టిన ఖర్చుకు ఎటువంటి సంబంధం లేదు. ఇది నేను నా దైవ సాక్షిగా చెప్తున్నా. మీరు బండి సంజయ్ గారు, మీరు నిజమైన హిందూనే అయితే మీ ఇష్టదైవమైన శ్రీరాముని మీరు పదే పదే గుర్తుంచుకుంటారు కదా, పలకరిస్తూ ఉంటారు కదా. మరి తన మీద మీరు నిజమైన భక్తులే అయితే మీరు ఎక్కడికి వస్తారో వచ్చి అక్కడ ప్రమాణం చేయండి. మీకు ఎట్లా ప్రమాణం చేస్తాడు బాగా షోకే కదా. వచ్చి మీరు రాష్ట్ర అధ్యక్షుడిగా ఏ అవినీతికి పాల్పడలేదని ప్రమాణం చేయండి. లేదా సిరిసిల్లలో ఈ రాణి రుద్రమదేవిని కేటీఆర్ గెలవని కోసం పెట్టించినా అని పెట్టలేదని చెప్పేసి మీరు ప్రమాణం చేయండి దమ్ముంటే.